నమస్తే అండి, నేను జ్యోత్స్న. ఈరోజు ఏంటంటే మన పాలకూర రెడీ అయింది. ఏ టైంలో మనం ఫస్ట్ టైం పాలకూర కట్ చేయాలి అనేది చూపిస్తాను. ఇంకా అదేవిధంగా కొన్ని టమాటాలు ఉన్నాయి, ఇంకా బెండకాయలు ఉన్నాయి, ఇవన్నీ కట్ చేసుకుందాం. దానికన్నా ముందు ప్రీవియస్ వీడియోస్ చూడండి ఒకసారి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ ఉందనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం. మనం ఫస్ట్ టైము ఇది మొదటిసారి కట్ చేయడం అండి. మనం ఫస్ట్ టైం కట్ చేసేటప్పుడు కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి, మరీ పెద్దగా అయ్యే వరకు ఆగొద్దు. సెకండ్ టైం కట్ చేసేటప్పుడు మనకి ఎలాగో పెద్దగా వచ్చేస్తుంది అది. ఇప్పుడు మనం ఎంత ఉంచినా కూడా సరిగా ఎదగదు. ఇప్పుడు చూడండి, ఒక ఇంచు ఇక్కడ చూడండి, ఒక ఇంచు కాడలు వదిలేసి పైనది మాత్రమే కట్ చేద్దాం మనం. ఎంత బాగా వచ్చింది చూసారా? ఎందుకంటే ఈరోజు వెదర్ బాగాలేదు, అంటే మబ్బుల పడింది, లైట్ ఇంక పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. ఆకుకూరలు ఉంచేసినాం అనుకోండి పురుగు స్టార్ట్ అవుతుంది. అందుకనే ఈరోజు నేను ఇది కట్ చేస్తున్నాను. ఆకుకూరలు సరిగా రావట్లేదు అని చెప్పి చాలామంది అంటున్నారు. వస్తే ఈజీగానే, కాకపోతే ఏంటంటే మనం నాటే విధానము, వాటర్ చేసే విధానము, ఇవన్నీ ఉంటుందండి కారణాలు. తర్వాత మట్టిలో ఏమైనా అంటే ఫంగస్ లాంటిది ఉంటే కూడా మొక్కలు మురిగిపోవడం జరుగుతుంది. ఇట్లా ఒక ఇంచు వదిలేసి కట్ చేసుకోవాలి. ఇట్లా చిన్నగా ఉన్నప్పుడే కట్ చేయాలండి ఫస్ట్ టైం చేసేటప్పుడు. తర్వాత వచ్చేది మంచిగా ఏపుగా పెరుగుతుంది. ఎంత లేతగా ఎంత బాగుంది చూసారా పాలకూర, భలే ఉంది. ఒక్కటే టబ్బులో ఎంత వచ్చింది చూడండి. మబ్బులో పడిందంటే పురుగు స్టార్ట్ అవుతుందండి. మబ్బు పడింది, వర్షము పడేలాగుంది అంటే మాత్రం పురుగు స్టార్ట్ అవుతుంది. ఆకుకూరలు ఏవి ఉన్నా కట్ చేసుకోవాలి మనం. వెదర్ బాగాలేనప్పుడు మాత్రం ఆకుకూరలు కట్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, మురిగిపోవడం స్టార్ట్ అయింది, గాలి వెలుతురు సరిపోక, అంటే చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇది నాకు దాదాపు వేసిన సీడ్స్ అన్నీ వచ్చినాయి, దానివల్ల చాలా చిక్కగా అయింది. మనం కొంచెం ఎక్కువ సీడ్స్ వేసుకుంటే ఏంటంటే ఇట్లనే ఏదన్నా చీడ వచ్చిపోయినా, ఫంగస్ అయినా కొంచెం పోయినా కొంచెం మనకి వస్తుంది, అంటే పెరుగుతుంది. ఇక మనం పల్చగా వేసామనుకోండి, ఇంకా అది పోయిన తర్వాత మనకి మిగిలేది చాలా తక్కువ. చూడండి, ఒక్కటే డబ్బుకి ఇగో బుట్ట నిండింది. మనకి ఇంకేం కావాలి చెప్పండి, ఇంత ఫ్రెష్గా, తర్వాత ఏం మందులు లేకుండా, పురుగు మందు లేని ఆకుకూర, ఇంకా ఇంతకంటే మనకి ఏం కావాలి. ఎంత సంతోషం అనిపిస్తుంది నాకైతే హ్యాపీగా. చూసారా ఎంత బుట్ట నిండిపోయింది. ఇక్కడ చూడండి, ఇగో ఎంత ఆకు వచ్చింది చూడండి. ఇప్పుడు కట్ చేసుకున్నాక ఏంటంటే మనము ఎగ్ ఆయిల్ వాటర్ కానీ, లేదా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ కానీ, ఏదైనా లిక్విడ్ పోషకాలు ఇప్పుడు ఈ టైంలో మనం ఇచ్చుకుంటే మంచిగా గ్రోత్ బాగుంటుంది. బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా బాగా పనిచేస్తుందండి దీనికి. లేదు కంపోస్ట్ ఇవ్వాలా అని అనుకున్నారనుకోండి, కంపోస్ట్ ఒక డే అంతా వాటర్లో నానబెట్టండి, ఆ వాటర్ని ఈ మొక్కలకు పోయండి, ఆకుకూరలకి. దాంట్లో వచ్చినటువంటి ఆ వేస్టేజ్ అంతా తీసేసి వట్టి వాటర్ మాత్రమే పోయాలి. కలుపు ఏమన్నా ఉంటే ఈ టైంలో కలుపు తీసేసుకోవాలి. ఎండిన ఆకులు ఏమన్నా ఫంగస్ ఉందా ఏముంది ఇదంతా చూసుకొని మనము ఈ టైంలోనే చేయాలి. ఎందుకంటే ఆకుకూర పెరిగింది అనుకోండి మనం ఏం చూడలేము, కాబట్టి ఈ టైంలో చూడాలి. దాదాపు ఇక చూడండి, వేర్ల నుండి ఒక 3 ఇంచెస్ పైకి వదిలేసిన నేను. ఇట్లా పైకి కట్ చేసుకుంటే వచ్చే చిగురు మళ్ళీ మంచిగా వస్తుందండి. చూడండి, చెర్రీ టమాటోస్ వస్తున్నాయి మనకి మళ్ళీ. మొక్కలన్నీ పోయినాయి అనుకున్నా, ఒక 2 మొక్కలు అయితే మళ్ళీ మిగిలినాయండి. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది మళ్ళీ చెర్రీ టమాటా చూడగానే. ఈ స్మెల్లే వేరే ఉంటుంది, టేస్ట్ వేరే ఉంటుందండి. ఈసారి ఇవి సీడ్స్ తయారు చేస్తాను. చాలా ఫీల్ అయినా నేను సీడ్స్ కూడా లేకుండా అయినాయని, కానీ మళ్ళీ దొరికింది మనకు మొక్క. టమాటాలు, పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు చూసిండ్రా, ఫుల్ ఎంజాయ్ చేస్తూ తోటలో హ్యాపీ హ్యాపీగా మాట్లాడుకుంటూ మీతో టైం స్పెండ్ చేస్తూ నేను ఫీల్ అయ్యేటి అన్నీ మీకు చూపిస్తూ నా ఫీలింగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఇలా చూడండి టమాటాలు చూడండి.
చూడండి పండు మిర్చి, పచ్చిమిర్చి. ఈరోజు మనం ఈ మొక్క నుండి అన్ని రకాల మిరపకాయలు తెంపుకుందాం. నేను చెప్పాను కదా, ఒక మొక్కకు అన్ని ఖాళీ చేస్తే మళ్ళీ వచ్చేటి మంచిగా వస్తాయని. కొన్ని పండినాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయి. అన్నీ కట్ చేసుకుందాం. పండు మిరపకాయలేమో తాలింపులోకి, పచ్చిమిరపకాయలేమో కూరల్లోకి వాడుకుందాం. ఇవి ఇలాగే చిన్నగానే ఉంటాయి. ఫోటో. బెండకాయలు ఈ మొక్కలు అయితే కొంచెం లైట్గా వస్తూనే ఉన్నాయండి. ఇక నాకు తీసేయాలంటే మనసు ఒప్పట్లేదు, చూద్దాం ఇంకా కొన్ని రోజులని ఉంచినాను. ఇక్కడ చూడండి వంకాయ ఎంత బాగుంది కదా. దీనికి ఇంకొకటి ఉంది. ఇక చూడండి స్టార్ట్ అయింది. చాలా జాగ్రత్తగా మనం కట్ చేసుకోవాలి. ఇది మనకు మొక్కలు ఉన్నాయి అనుకోండి, మనకు నచ్చిన టైంలో నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. అయితే లేతయా ముదిరినవా మంచిగా హాయిగా చూసుకొని కట్ చేసుకోవచ్చు. మనం గుత్తులు గుత్తులు వస్తున్నాయి. ఇది కూడా అదే చిన్న రకం సీడ్ అండి, చాలా స్పైసీగా ఉంటుంది. ఇది సరే ఈడ చూడండి ఎన్ని ఉన్నాయో. కొన్ని ఉంచేద్దాం. ఇక చూడండి ఇది చూడండి సన్మిర్చి పైకి ఎలా నిలబడ్డాయి చూసారా. ఇక చాలా అయినాయండి పండు మిర్చి అయితే చాలా ఉన్నాయి ఇప్పుడు మనకు. ఇక్కడ చూసారా, ఇగో పిండి కవర్లో నేను చెర్రీ టమాటా మొక్కలు పెట్టినాను. 5 kg పిండి వస్తుంది కదండి ఆ కవర్లో.
టమాటాలు చూడండి ఎంత బాగైనాయి. ఈ చెట్టుకు ఆల్మోస్ట్ అన్నీ కలర్ వచ్చేసినాయి. ఇవి కొంచెం మళ్ళీ కాయలు అయిపోయిన కొమ్మలు కట్ చేసి మళ్ళీ కొంచెం ఎరువిస్తే కొత్త చిగురు వస్తుంది. ఇవి కూడా కొన్ని పండినాయి మిరపకాయలు. నేను స్పెషల్గా కుండీలు అయితే పెట్టలేదండి, అన్లోటి నాటు పెట్టిన. ఇవి వేరే మొక్కలలోనే నాటు పెట్టిన. చూడండి ఇక్కడ వంకాయ కట్ చేసుకున్నా, ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇదొకటి. ఈ పొట్ల చెట్టు చూడండి, ఫ్లవర్స్ వస్తూనే ఉన్నాయి, ఇంతవరకు అయితే కాయలేదండి. పెట్టి 6 మంత్స్ అవుతుంది, కాయలు మాత్రం కాయట్లేదు. ఇది మొత్తం మేల్ ఫ్లవర్సే వస్తున్నాయి దీనికి. అందుకే నేను 5-6 విత్తనాలు పెట్టినా కానీ ఒకటే మొక్క మిగిలింది. చూద్దాం, ఇక తీసేయడానికి నచ్చట్లేదు నాకు, ఇంకా కొన్ని రోజులు చూసి తీసేస్తాను అండి. అందుకే పాదు జాతి మొక్కలు పెట్టేటప్పుడు 4-5 విత్తనాలు పెట్టుకోవాలి, మనకు పాలినేషన్ ప్రాబ్లం రాకుండా. ఇప్పుడు ఏం చేసుకోనండి, ఇప్పుడు ఈ మొక్క ఉంది, నేను తీయలేక ఉంచుతున్నాను కానీ ఒక్క కాయ రావట్లేదు, మొత్తం మేల్ ఫ్లవర్సే. మనకేమైనా యూజ్ ఉంటుందా? ఏముండదు. కాబట్టి ఏంటంటే మొక్కలు నాటుకునేటప్పుడు చూసుకొని నాటుకోవాలి మనం, 4-5 మొక్కలు వచ్చేలాగా చూసుకొని నాటుకోవాలి. ఇంకా హ్యాపీ న్యూస్ ఏంటంటే మనకి ఈ చిన్న కంటైనర్లలో వేసినటువంటి చిక్కుడు చెట్టుకు కాయలు స్టార్ట్ అయ్యాయండి. ఇది ఈరోజు ఫస్ట్ హార్వెస్ట్. ఇది కనుపు చిక్కుడు, ఘన చిక్కుడు అంటాం కదా, ఆ మొక్క అండి. ఇది ఎంత బాగున్నాయి చూసారా. అంటే ఈ సీజన్లో ఇది అంటే మనకు తీగ వచ్చి ముందే వచ్చినాయి కానీ అవి నేను అన్నీ కొన్ని వస్తే నేను సీడ్స్ కొంచేసిన, పెద్దగా నేను తెంపి సపరేట్గా కర్రీ చేసింది అయితే లేదు. ఇప్పుడు మాత్రం మనకు మంచిగానే వచ్చేలాగా ఉన్నాయి. చూద్దాం, ఇక చూడండి ఎంత బాగున్నాయి కనుపు చిక్కుడు.
ఇక్కడ చూసారా, అసలు ఇది కనుపు చిక్కుల్లో ఉంది ఏంటంటే మనకు కాయలు అగుపడవు, కానీ కాయలు మనకు ఆకులు కింద ఉంటాయండి. మనం తెంపుతుంటే దొరుకుతుంటాయి. మనము మిద్దె తోటలో ఇది అది అని ఏం తేడా లేదండి, ఏ కూరగాయలైనా పండించుకోవచ్చు. ప్లాన్ చేసుకోవాలంటే ప్లానింగ్ తోటే ఉంటుందండి ఉన్నదంతా. చూస్తే మొక్క ఎండినట్టుగా కనబడుతుంది, ఎండుటాకులు కనబడుతుంది. అంటే ఎండిన ఆకులన్నీ రాలిపోతాయి, కొత్త చిగురు వస్తుంది మళ్ళీ మనకి. కాబట్టి ఎండిపోతుందని టెన్షన్ పడాల్సింది ఏం లేదు. చూడండి ఎన్ని చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. ఇంకా పూత చాలా ఉందండి. ఇక్కడ చూడండి పూత ఎంత ఉంది. కనుపు చిక్కుడికి ఇట్లా గనాలలో లోపల లోపల వస్తుందండి, జాయింట్లలో. చూడండి ఈ రోజుకు సరిపోను కొత్తిమీర తీసుకెళ్దాం మనం. నేను ఇది కూడా పైన పైన కట్ చేస్తే ఒకవేళ చిగురు వస్తే మళ్ళీ వస్తుంది, కాకపోతే అంత ఇదివరకు ఉన్నంత బాగా రాదు. ఈ రోజుకు సరిపోతుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనకు వచ్చిన ఆకుకూర, పాలకూర, ఆకుకూర ఒక బుట్ట నిండా కొత్తిమీర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పండుమిర్చి అండి ఎండబెట్టడానికి, టమాటా, చిక్కుడు, వంకాయలు, ఇంకేమున్నాయండి, బెండకాయలు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మిద్దె తోటలు పెంచడానికి ప్రయత్నం చేయండి. Happy gardening, all the best అండి.